మహిళల భద్రతను కూడా రాష్ట్రంలో ప్రధాన సమస్యగా మార్చిన జగన్ రెడ్డి - టీడీపీ ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ. టీడీపీ ఎమ్మెల్సీ అనురాధ మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యంగా మన రాష్ట్రంలో మహిళలపై చాలా అత్యాచారాలు జరుగుతున్నాయని, ఏనాడు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక సమీక్ష నిర్వహించి వాటిపై తగిన చర్యలు తీసుకోలేదని, అసలు రాష్ట్రంలో హోంశాఖ ఏం చేస్తుంది అని ప్రశ్నించారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన తరువాత ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఒక పాడుబడ్డ కొంపలాగా తయారు చేశారని ఆమె అన్నారు. దిశ ఏ పని మహిళలకు, యువతులకు మభ్యపెట్టి రాష్ట్రంలో ఎన్ని అత్యాచారాలు, కిడ్నాప్లు జరిగినా సరే ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి తనకు ఎందుకు అన్నట్లుగా
అనే ఆలోచన విధానమే వాళ్ళకి లేదు. ఒక ఫార్మసీ విద్యార్థిని అయితే సామూహికంగా అత్యాచారం చేశారు. ఇంతవరకు దాని మీద సమీక్ష లేదు. ఎంతసేపటికి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్తారు, ఏ రూట్లో వెళ్తారు, ఏదో దొంగ కేసు పెట్టి ఏమైనా అరెస్ట్ చేద్దామా, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్తారు, ముందుగానే ఆపేద్దామా, తెలుగుదేశంలో ఎవరెవరు మాట్లాడుతున్నారు, గట్టిగా మాట్లాడే వాళ్ళని కేసులు పెట్టి ఏ రకంగా మూసేద్దామా, జైళ్ళల్లో పెడదామా, దీని మీద ఉన్న దృష్టి పరిపాలన మీద లేకపోవడం నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఆలోచించాలి. ఇకపోతే హత్యలు, తాడేపల్లిలో అందు బాలిక మీద డెంటల్ విద్యార్థిని తపస్విని, కోడూరులో డిగ్రీ విద్యార్థిని అనూష, కాకినాడలో దేవిక, గుంటూరులో రమ్య, నరసరావుపేటలో బీటెక్ విద్యార్థిని అనూష, పులివెందుల్లో నాగమ్మ. ఇవి నేను కొద్ది మచ్చుక మాత్రమే కొన్ని కేసులు మాత్రం, ఇంకా ఇట్లాగా చెప్పాలంటే ఈ రోజు సరిపోదు. ఈ రకంగా మీరు చేస్తా వీటి గురించి మాట్లాడండి, వీళ్ళకి ఏం న్యాయం చేశారని చెప్పి అడిగితే మేము దిశ చట్టం తీసుకొచ్చేస్తాం, అది బ్రహ్మాండంగా అమలవుతుంది అని చెప్తున్నారు. ఎక్కడ అమలవుతుందో చూపించండి. ఎక్కడైనా అమలవుతుందా? ఆ చట్టాన్ని రూపకల్ప చేసింది చంద్రబాబు నాయుడు గారు. దానికి దిశ చట్టం అని మీరు పేరు పెట్టుకున్నారు. పెట్టుకుంటే పెట్టుకున్నారు, అది పెద్ద విషయం కాదు. మరి మహిళలకి న్యాయం చేయాలిగా. చంద్రబాబు నాయుడు గారు కట్టించిన పోలీస్ స్టేషన్స్కి దిశ పోలీస్ స్టేషన్ అని పేరు పెట్టుకున్నారు. రాజమండ్రిలో పెట్టుకున్నారు. ఒక దళిత మహిళపై అక్కడ అత్యాచారం జరిగితే, దిశ పోలీస్ స్టేషన్ ముందే అత్యాచారం జరిగితే ఆ స్థానిక ఎమ్మెల్యే భవానీ ప్రశ్నిస్తే తన మీద సోషల్ మీడియాలో ట్రోల్ చేయడానికి చూపించిన ఇంట్రెస్ట్ అత్యాచారానికి గురైన దళిత మహిళ మీద మీరు చూపించలేదు అంటే మీరు ఏ రకంగా పరిపాలన చేస్తున్నారో ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది.
ఇది కాకుండా ఎంతసేపు మద్యం మీద ఏ రకంగా మీరు కల్తీ మద్యం అమ్మి ఏ రకంగా సంపాదిస్తున్నారో, ఏ రకంగా మహిళలు పుస్తలు తెంచుతున్నారో మీకు అసలు అర్థమవుతుందా? ప్రెసిడెంట్ మెడల్ అంట, స్పెషల్ స్టేటస్ అంట. ఏది ఆ కల్తీ మద్యానికి ఉన్న పేర్లు, బాటిల్స్ పేర్లు, ప్రెసిడెంట్ మెడల్ అంట, స్పెషల్ స్టేటస్ అంట, బూమ్ బూమ్ అంట. మీ బొంద మీ బోలే అని అనక తప్పదు నిజంగా చెప్పాలంటే. ఇలాంటి చీప్ లిక్కర్లు అమ్మి మహిళలకి మగదిక్కు లేకుండా చేసి, ఆ ఇంటికి మగదిక్కు లేకుండా చేసి కల్తీ మద్యాలు అమ్మి ఈ రకంగా చేయటం అనేది ఎంతవరకు కరెక్టో వైసీపీ ఆత్మవిమర్శ చేసుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇకపోతే ఉన్నారు మహిళా మంత్రులు. మహిళా మంత్రులు ఎవరు, ఆవిడెవరు, ఆ రోజా ఉంది. ఏ రకంగా ఒక కొండని తొవ్వేసి దానికి ఒక టూరిజం హోటల్ అని చెప్పి పేరు పెట్టి అది జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిగా మార్చి చట్టంలో ఉన్న నుసుగుల్ని ఉపయోగించుకొని లీజులకి తీసుకొని అది జగన్మోహన్ రెడ్డి కింద ఇల్లు కన్వర్ట్ చేసేలాగా చేసి దానికి 500 కోట్లు ఖర్చు పెట్టి దానికి సంతకాలు చేసిన ఈ రోజా, మహిళా అత్యాచారాలు ఏమైనా ఆవిడికి పర్లేదు, మహిళలు హత్యకు గురవుతున్నా ఆమెకు పర్లేదు, ఆమెకేం అవసరంలా, దాచుకో దోచుకోమని చెప్పి ఆమెకి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనకి భజన చేయటానికి అందరినీ గాడికి వదిలేసి ఇవి కొంచెం కనీసం ఇలాగ అత్యాచారం జరిగింది, దీని మీద యాక్షన్ తీసుకుంటాము, మా వాళ్ళు ఆ పని మీద ఉన్నారు అని కూడా చెప్పడానికి ఆమెకి నోరు రాదు. ఈరోజు నేను చెప్తున్నా, రేపు ఎలక్షన్స్లో మొట్టమొదటిగా ఓడిపోయే సీటు రోజా సీటు. మీరు రాసి పెట్టుకోండి. ఈ రకంగా మహిళల్ని అన్ని రకాలుగా ఏడిపిస్తున్న మీరు, నిన్న మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మీరు ఎంతమందిని మార్చినా, అసలు ఆ మార్చడం చూడండి, ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్లు అంట. ఏం ట్రాన్స్ఫర్లు, నాకు అసలు అదే అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏమ్మా నీ నియోజకవర్గంలో 60-40 మాకు వచ్చేసినాయి, నీకు 40% మాకు 60% అక్రమ సంపాదన అంత అయిపోయింది, నువ్వు చాలా బాగా దోచుకున్నావు.